పవిత్రమైనటువంటి సంక్రాంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో చివరి రోజుకు చేరుకున్నాం. గత ముప్పై రోజులుగా ఈ వ్రతాన్ని మనం ఆచరించాం. ఈరోజు దీన్ని పరిసమాప్తి చేస్తూ ఉన్నాం. పరిసమాప్తి చేస్తున్నాము అంటే ఇంతతో ఆపేస్తున్నాము అని కాదు, మళ్ళా దాన్ని రేపటి నుంచి మనం ప్రారంభం చేయాలి. కాబట్టి నెల రోజులు మనం ప్రతిరోజు భగవంతుని ఆరాధించిన తర్వాత అది మన జీవితంలో అది ఒక భాగస్వామ్యం అయిపోవాలి అనే ఉద్దేశంతో మహర్షులందరూ కూడా నెల పర్యంతం ఈ యొక్క వ్రతాలు అవన్నీ కూడా మనకు చెప్పడం ఉద్దేశం. అంటే సాధారణంగా సూర్యుడు ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సంక్రాంతి, సంక్రాంతి సంక్రమణం, సంక్రమణం అంటే మార్పు లేదా పయనం అని అర్థం. అంటే సూర్యుడు ఎలా ప్రయాణం చేస్తాడు అనే దాన్ని బట్టి సంవత్సరాన్ని మనం రెండు భాగాలుగా విభజిస్తాం, ఉత్తరాయణం దక్షిణాయనం అని. ఈ మకర సంక్రాంతి అంటే ధనురాశిని విడిచిపెట్టి మకర రాశిలోకి సూర్యుడు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అది మనకు మకర సంక్రాంతికి మనం జరుపుకుంటాం. అంటే ఈ రోజు నుంచి ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. ఉత్తరాయణం అంటే దాన్ని పుణ్యకాలం అని అంటుంటాం. అంటే దేవతలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా దీన్ని చెప్తుంటారు. అందువల్ల ఉత్తరాయణం ప్రారంభమైంది అని అంటే పుణ్యకార్యాలు చేయడానికి మనం అందరం కూడా సంసిద్ధులై ఉండాలి అనేటువంటి భావన. అయితే ఈ ధనురాశిలో సూర్యుడు ప్రవేశించిన తర్వాత ధనుర్మాసం, దాన్ని మనం నెల పట్టడం అని అంటాం. ఎంత ఆశ్చర్యం అంటే అంటే మహర్షులు మన పెద్దలు కొన్ని ఆచారాలు సాంప్రదాయాలు మన జీవితాన్ని పునీతం చేసేందుకు సుఖ సంతోషాలతో కుటుంబాలు సాగడానికి ఏర్పాటు చేసినటువంటివి ఇవి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా మనం భగవంతుణ్ణి పూజించడం ఎందుకు అనంటే, గోదాదేవి నెల రోజుల పాటు తిరుప్పావై చదువుతూ, అంటే పాసురాలు రోజుకొక పాసురం లెక్కన ఆమె చదువుతూ ముప్పై రోజుల్లో ఆమె వ్రతాన్ని పూర్తి చేసి చివరి రోజున శ్రీరంగనాథునిలో ఐక్యమైంది, అంటే మోక్షాన్ని పొందింది. అందుకని ఇది ఆమెకి ఏ విధంగా అయితే పరమాత్మ యొక్క అనుగ్రహం లభించిందో అలాగే మనకందరికి కూడా లభించాలి అనే ఉద్దేశంతో ముప్పై రోజుల యొక్క వ్రతాన్ని మనకు పెద్దలు అనుగ్రహించడం జరిగింది. అందుకని ఈ నెల పట్టడం అనేది కానీ జరిగితే, అంటే ధనుర్మాసం ఎప్పుడైతే ప్రారంభమైందో ఈరోజు సంక్రాంతి వరకు కూడా ఎక్కడా ఏ రకమైనటువంటి శుభకార్యం జరగకూడదు అని ఆ రోజులు శాసించడం జరిగింది. అందువల్ల మన ఇళ్లలో మనం పెళ్లిళ్ళు గిల్లు లాంటివి ఏమి కూడా చేసుకోకూడదు. ఎందుకు అంటే అది గోదాదేవి సాక్షాత్తు భగవంతుణ్ణి పరిణయమాడినటువంటి సందర్భం రోజు. అందువల్ల అందరూ దానినే మన వైభవపేతంగా మన ఇంటిలో కార్యక్రమంలా చేసుకోవాలి అనే ఉద్దేశంతో మన సొంత ఎన్ని కూడా పక్కన పెట్టి అది లోక కళ్యాణం కోసం నిర్దేశించబడింది కనుక మన కళ్యాణం కన్నా ఆ భగవంతుని యొక్క కళ్యాణం గొప్పది కనుక అందరం కలిసి చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మన గృహాలలో ఏ రకమైనటువంటి కార్యక్రమం జరగదు. ఆ భోగినాడు ఆయా గ్రామాలలో లేదా పట్టణాలలో ఉండేటువంటి దేవాలయాలలో ఈ గోదా రంగనాథుని యొక్క కళ్యాణాన్ని జరుపుతారు. మొత్తం ఆ జనులందరూ కూడా, ఆ గ్రామంలో ఉన్న జనులందరూ కూడా అక్కడ హాజరై ఆ కళ్యాణాన్ని తిలకించి అక్కడ భోజనాలు అందరూ సామూహికంగా చేసి వచ్చేటువంటి గొప్ప ఆచారం సాంప్రదాయం మన యొక్క హైందవ సంస్కృతిలో ఉంది. సరే, అది ఒక్కొక్కటి ఒకటి మనకు చల్లిపోతూ ఉంది. అంటే ఎంత గొప్పగా అంటే భగవంతుడే అన్నిటికన్నా ప్రధానం కాబట్టి మన ఇంటిలో మన పిల్లల వివాహాల కన్నా భగవంతుని కళ్యాణం కానీ మనం కానీ చేస్తే అవన్నీ కూడా సక్రమంగా అవుతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సాంప్రదాయాన్ని మనకు పెట్టడం జరిగింది. కనుక ఈ ఉత్తరాయణమైనటువంటి దేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటి కనుక ఆ సమయంలో మనం అన్ని పుణ్యకార్యాలు చేస్తూ పోవాలి అనేటువంటిది. సరే, మనం నిన్న ఈ భోగి పండుగకు సంబంధించి గోదావరి యొక్క చరిత్ర మీకు వివరించాను. అయితే ఈ సంవత్సరం నాకు చాలా ఆనందదాయకమైనటువంటి సంవత్సరం ఇది. కారణం ఏంటంటే మనం ఎన్నోసార్లు ఈ ధనుర్మాస వ్రతాలు మనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చినంత తృప్తి సరే నాకు ఎప్పుడు కలగలే. కారణం ఏంటంటే ఏదో చేసాం అంటే చేసామని కాకుండా ఒక భక్తిపూర్వకంగా హృదయపూర్వకంగా ఈసారి అందరూ కూడా వారి వారి గృహాలలో చాలా అద్భుతంగా ఇది చేశారు. అంటే ఆ హృదయాల్లో భక్తి అనేటువంటిది తొలగిసలాడేది, అది సంతోషం. అయితే మనకు సమయాభావం లేని కారణంగా నేను ఈ పాసురాల గురించి మీకు వివరించాను. ఎందుకంటే మనం దాదాపు రెండు సంవత్సరాల పాటు పాసురాల గురించి మీకు సంపూర్ణంగా వివరించడం జరిగింది. అయితే మనం ఈసారి చేసినటువంటి ఒక గొప్ప ప్రయోగం ఏమిటంటే, సాధారణంగా ధనుర్మాసము అనగానే ఎంతసేపు విష్ణు సహస్రనామమే చదవాలి అనేటువంటి అంటే సాధారణంగా ఒక్కొక్క దేవునికి కొన్ని రోజులు కేటాయించడం జరిగింది. ఆయా రోజుల్లో ఆ దేవుళ్ళని మనం పూజిస్తామని. కానీ భగవంతుని పూజించడానికి రోజులు, తిథులు, వారాలు, నక్షత్రాలు, వర్జ్యాలు అవేమీ ఉండవు. తర్వాత ఏ దేవునికి ఏ రోజు అనేటువంటిది అది మనం నిర్ణయించాము తప్ప భగవంతుడు ఏమీ నిర్ణయించడు. అన్ని రోజులు మంచివే, శుభకరమైనటువంటివే. ఏ రోజైనా ఏ దేవుణ్ణైనా మనం ఆరాధించవచ్చు. కనుక దేవుళ్ళలో ఎలాంటి భేదాలు చూడకూడదు. చూసేవాడు వాడు భక్తుడు కానే కాదు. ఎందుకంటే మన ఉపనిషత్తులన్నీ ఏమని బోధిస్తున్నాయి అంటే భగవంతుడు ఒక్కడే అని బోధిస్తున్నాయి. అలాంటప్పుడు భగవంతుడిని మనం విభజించి వాళ్ళకి రకరకాల పేర్లు పెట్టి, వాళ్ళలో వాళ్ళకి ప్రభువులు పెట్టి, వాడు ఇక్కడికి రాకపోవడం, వీడు అక్కడికి పోకపోవడం, ఇవన్నీ కూడా మూఢత్వానికి సంబంధించినవి. ఎంత పెద్ద పీఠాధిపతి అయినా, ఎంత పెద్ద సన్యాసి అయినా, ఎవరు చెప్పినా ఇది మన హైందవ సాంప్రదాయానికి విరుద్ధమైనటువంటిది. కనుక భగవంతుడు ఒకడే, శివుడైనా విష్ణువైనా వాళ్ళు హైందవ దేవతలు. కనుక వాళ్ళలో భిన్నత్వాన్ని చూడడం అది అవివేకానికి, అజ్ఞానానికి అది పరాకాష్ట. అందుకని మన సత్సంగంలో మనం ఈ సంవత్సరం కొత్తగా మనం ధనుర్మాసం వ్రతాన్ని చేస్తూ ఒకరోజు విష్ణు సహస్రనామం, మరొక రోజు రుద్రాభిషేకం, ఇంకో రోజు నామ సంకీర్తన, సరేనా, మరొక రోజు సత్యనారాయణ వ్రతం. సో ఇట్లా అనేక కార్యక్రమాలు ముప్పై రోజులుగా ఎవరి గృహంలో ఎవరికి ఏది ఇష్టమో దాన్ని మనం చేస్తూ వచ్చాం. అందువల్ల ఎంత పుణ్యాన్ని మనం సంపాదించుకున్నామో ఒకసారి ఆలోచించండి. అంటే వివిధ రకాల పూజలు పునస్కారాలు ఈ నెల పొడవునా మనం చేస్తూ వచ్చాం. అందువల్ల ఈసారి చాలా నాకు మాత్రం హృదయానికి అత్యంత సంతృప్తిని ఇచ్చింది. అయితే ఈరోజు మనం చివరి రోజు కనుక ఈ రోజుతో మన ధనుర్మాస వ్రతాన్ని మనం ముగింపు చేస్తున్నాం కనుక ఆ గోదాదేవి చెప్పినటువంటి ఒక్క పాసురాన్ని ఒక ఐదు నిమిషాలు మీకు వినిపిస్తాను. అది కూడా మనం ఆ గోదాదేవిని సంతృప్తి పరిచినట్లు అవుతుంది. మొట్టమొదటి పాసురం. పాసురం అంటే ఏమిటంటే తమిళంలో కీర్తన అని పాట అని అర్థం. ఆ తల్లి పూలమాలలతో స్వామిని అర్చించింది, కైంకర్యం చేసింది. ఏమిటి ఆ పూలమాల అన్నప్పుడు అది కేవలం ఆ మాటలతో కూర్చినటువంటి మాల, అది పూలతో కూర్చినటువంటి మాట కాదు. భగవంతునికి ఇష్టమైనటువంటిది ఏమిటంటే మనం స్తుతి, మనం ఏ విధంగా భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తామో అది భగవంతుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి మల్లెల కన్నా మాటల మల్లెలు భగవంతుణ్ణి సంతృప్తిపరుస్తాయి. కాబట్టి ఆ తల్లి ప్రతిరోజు ఒక్కొక్క పాసురంతో భగవంతుణ్ణి ఆరాధించి చివరికి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయనలో ఐక్యమైంది. ఇవన్నీ కూడా తమిళంలో ఉంటాయి. తమిళంలో రాయబడినటువంటి పాసురాలు ఇవి. మొట్టమొదటి పాసురంలో అంటే ఈ పాసురాలన్నీ కూడా కృష్ణ పరమాత్మకి సంబంధించి ఆయన వైభవాన్ని వర్ణిస్తూ ఏ విధంగా మనమందరం కలిసి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి అనే దానికి సంబంధించినటువంటి ఇవి పాసురాలు. ముఖ్యంగా అందులో స్తుతే మనకు కనిపిస్తుంది. పరమాత్మని మనం పొగడ్డం పొగడ్డం అంటే లేనటి పొగడం కాదు, ఉన్నది ఉన్నట్లుగా ఆయన యొక్క గుణగణాల్ని మనం శ్లాఘించడం, గుర్తుకి తెచ్చుకోవడం. ఇక్కడ మొట్టమొదటి పాసురంలో ఆ తల్లి ఇలా చెప్తోంది. మార్గళితింగల్ మదినిరైంద నన్నాలాల్ నీరాడపోదువీర్ పోదుమినో నెరిలయీర్ சீர்மல்கும் ஆயப்பாடு செல்விச்சுரு மீர்கால் குல்வேர் கொடுந்தோலிலன் நந்தகோபன் குமரன் ஏராராந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கன் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படிந்து ఏలోరెంబావాయ్. దీనికి తెలుగులో ఏమిటి అర్థం అంటే, మార్గశిర మాసాన మంచి వెన్నెల రోజు మార్గళి తింగల్ మదినిరైంద నన్నాలాల్. మార్గశిర మాసాన మంచి వెన్నెల రోజు నీరాడపోదువీర్ పోదుమినో నెరిలైర్. నీరాడ కోరువారు రండి రమణులార. సీర్మల్గుం ఆయప్పాడి సెల్విచ్చురు మీర్కాల్ శ్రీలు పొంగిడి వ్రేపల్లె పడుచులారా. దివ్యాభరణములు దాల్చిన మేల్బంతులారా.
వాడి బల్లెముతో కాచు నందగోపసుతుడు సుందరలోచని యశోద కిశోర సింహం సూర్యచంద్రులమించు శ్యామసుందరుడు నారాయణుడే మనకు వరమిచ్చువాడు నారాయణే నమక్కే పరై తరువాన్. పరై అంటే పరాన్ని, ఇహము పరము. ఇహము అంటే ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి భోగాలు, పరము ఆముష్కిక చింతన. ఆ తరువాత పారోల్పుగల్ పడిందు ఏలోరెంబావాయ్, జగతికే మంగళము కూర్చు మన శ్రీవ్రతం. కాబట్టి ఆ యొక్క శ్రీవ్రతాన్ని మనం దేనికోసం చేస్తున్నామంటే కేవలం మన సుఖం కోసం కాదు, ఇది జగతికి శుభాన్ని, మొత్తం జనులందరికీ, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంగళము చేర్చాలని మనం ఈ శ్రీవ్రతాన్ని చేస్తున్నాము అంటుంది మొట్టమొదటి పాసురాన్ని. అంటే మొదటి పాసురాన్ని ప్రారంభిస్తూ మన తల్లి గోదాదేవి మార్గ లిత్తింగల్ ఏ మాసాన్ని ఎంచుకునింది అంటే మార్గశిర మాసాన్ని ఎంచుకుంది. పన్నెండు మాసాలు మన సంవత్సరంలో ఉంటాయి. ఆమె మార్గశీర్ష మాసాన్ని ఎంచుకుంది. ఎందుకు అంటే శ్రీకృష్ణ పరమాత్మకి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఎందుకంటే మాసానాం మార్గశీర్షోహం అహం, మాసానాం మాసాలలో మార్గశీర్షం, నేను మార్గశిర మాసాన్ని అని ఆయన చెప్పుకున్నాడు కనుక ఆయనకి ఇష్టమైనటువంటి రోజున మనం ఆయనకి ఇష్టమైన కార్యం చేయాలి అనేటువంటిది ఇక్కడ. అది నెల లేదా రోజా కాదు, కృష్ణ పరమాత్మ అలా చెప్పాడు కనుక, నాకు ఇష్టమైన రోజు అని చెప్పాడు కనుక మనం ఆ రోజు ఆయన్ని పూజించి ఆయన్ని సంతృప్తి పరుస్తాం అనేటువంటిది ఆ తల్లి హృదయంలో ఉన్నటువంటి భావన. అందుకని మార్గశీర్ష మాసాన్ని ఆమె యొక్క వ్రతం చేయడానికి ఆమె ఎంచుకునింది. అయితే అక్కడ ఏమంటా ఉందంటే మంచి వెన్నెల రోజు మది నిరైంద నన్నాలాల్. ఇదేమిటంటే మంచి వెన్నెల రోజు, ఆ రోజు ఆమె ప్రారంభం చేస్తా ఉంది. ఏ ఎందుకు వెన్నెల రోజు ఏమిటి? వెన్నెల ఎక్కడి నుంచి వస్తుంది మనకు? చంద్రుడి దగ్గర నుంచి వస్తుంది. చంద్రుడు దేనికి సంకేతం? చంద్రమా మనసు జాత కాబట్టి మనస్సుకు సంకేతం చంద్రుడు. సాధారణంగా వెన్నెల అనగానే మన యొక్క మనస్సులు వేరే వైపు వెళ్తాయి. ఆనందము, చల్లదనము, సరేనా, డ్యూయట్లు, పాటలు వాటికి వెళ్తాయి. ఇక్కడ ఆ తల్లి ఏమంటుందంటే ఇది వెన్నెల రోజు గనుక, దీనికి అధిపతి చంద్రుడు గనుక, చంద్రుడు మన మనసుకు సంకేతం గనుక మన మనసులన్నింటినీ మనము బంధించి తీసుకెళ్లి భగవంతుని యొక్క పాదాల ముందు పెట్టాలి. కాబట్టి ప్రాపంచిక విషయ వాసనల పట్ల పరిగెత్తేటువంటి మనస్సుని ఆపి దాన్ని పరమాత్మ యందు తిప్పాలి అనే ఉద్దేశంతో ఆమె ఈ పదాన్ని మనకి ఇక్కడ ఉపయోగిస్తా ఉంది. చిన్న తర్వాత అంటే మనసు నిగ్రహించి పరమాత్మ కార్యాలు చేయాలి అని ఏమని పిలుస్తుంది వాళ్ళని అందరినీ కూడా అంటే రమణులారా అని పిలుస్తుంది. అంటే అప్పుడు అంటే ద్వాపరయుగంలో ఆ యొక్క గోపికలందరూ కూడా సామూహికంగా ఏ విధంగా అయితే ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని ఆచరించారో అలాగే గోదాదేవి తన యొక్క స్నేహితురాలందరినీ ఆమె రాధాదేవి అనుకుంటా ఉంది, వాళ్ళందరినీ గోపికలుగా భావిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళందరినీ గుమిగూర్చి సమీకరించి వారితో కలిసి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి అని అందరి ఇళ్లకు వెళ్ళి ఆమె వాళ్ళందరూ కూడా పిలుచుకొని వస్తుంది. అందుకని వాళ్ళని ఏమని పిలుస్తా ఉంది అంటే రమణులారా అంటా ఉంది. అంటే ఆమె యొక్క స్నేహితులందరూ కూడా అందమైనటువంటి వాళ్ళు అంటుంది. మీరంతా చాలా అందమైన వాళ్ళు కాబట్టి రండి అంటే ఆమె అభిప్రాయం వాళ్ళు తెల్లగా ఉన్నారు, సన సన్న నడుపుతూ ఉన్నారు అని కాదు, బాహ్య సౌందర్యం కాదు. రమణులారంటే ఆంతరంగిక సౌందర్యం మీకు ఉన్నది కనుక. ఏమిటి ఆంతరంగిక సౌందర్యము? ఇప్పుడు బాహ్య సౌందర్యానికి ఆంతరంగిక సౌందర్యానికి చాలా భేదం ఉంటుంది. ఏమిటంటే బాహ్య సౌందర్యం అనేటువంటిది అది కేవలం తాత్కాలికమైనటువంటిది. కాబట్టి ఏదో తెల్లగా పుల్లగా ఉందంటే సరే ఆమె చాలా బాగుంది, ఆయన తెల్లగా ఉన్నాడు, ఆయన చాలా బాగా ఉన్నాడు. ఎంతకాలం అన్నప్పుడు ఆ తెల్లదనం ఉన్నంత వరకే. ఆ తరువాత ఆ అందమనే దాన్ని ఎవరు పట్టించుకోరు. అలా కాకుండా ఆయన మంచివాడు, సౌశీల్యవంతుడు, ధర్మాత్ముడు, సత్యసంధుడు, ఇలాంటి లక్షణాలు ఒకటి ఉన్నాయనుకోండి, చనిపోయిన తరువాత కూడా అతను చిరంజీవి అవుతాడు. దాన్నే చెప్పుకుంటున్నాం. కనుక ఈ అందం అనేటువంటిది ఏదైతే ఉందో బాహ్య సౌందర్యం అది కేవలం తాత్కాలికమైనటువంటిది. అదే ఆంతరంగిక సౌందర్యం ఏదైతే ఉందో అది శాశ్వతమైనటువంటిది. అది మనకు కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చి పెడుతుంది. ఎంత అందమైనటువంటి ఆమెనైనా ఏదో సినిమాలు నటించేవాళ్ళు నాలుగు రోజులు చూస్తాం, ఆ తర్వాత మర్చిపోతాం.
కానీ సుగుణాలతో ఒప్పేటువంటి స్త్రీ అయినా పురుషుడైనా తన జీవితకాలం యుగ యుగాలుగా తరతరాలుగా కాలాలు మారిపోతూ ఉన్నా వాళ్ళు మాత్రం మన యొక్క హృదయాల్లో చిరస్థాయిగా వాళ్ళు నిలిచి ఉంటారు. కారణం ఏమిటి అంటే ఆంతరంగిక సౌందర్యం. కాబట్టి మీరందరూ కూడా రమణులు, మీరు అందమైన వారు, దేంట్లో? సద్గుణ సంపదలో. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను అంటూ ఉంది గోదాదేవి. అంతేకాకుండా ఆ గోపికల్ని మరో దగ్గర ఏముందంటే వ్రేపల్లె పడుచులారా, అది కూడా ఎలాంటి స్త్రీలు పొంగిడి, బాగా ధనం ఉందంట వాళ్ళకి, స్త్రీ సంపద. కాబట్టి సంపదలతో వనరారేటువంటి ఓ కన్యలారా మీరందరూ కూడా రండి అని పిలుస్తాము. అంటే చిన్న కన్యలారా అంటే వాళ్ళందరూ కూడా ఆ పెళ్లిళ్ళకి తగిన వారై ఉన్నారు. ఏ పదహారు ఇరవై సంవత్సరాల మధ్య ఉండాలి, ముస్లిం వాళ్ళే కాదు. కనుక వివాహానికి తగిన వయస్సు కలిగి ఉన్నారు కనుక వాళ్ళు చిన్న కన్యలారా అని పిలుస్తారు. కన్యలు అంటే చిన్న అనే పదం కూడా వాడింది. చిన్న కన్యలు అని ఎందుకు వాడింది అంటే చిన్న పిల్లల మనస్తత్వం కలిగినటువంటి కన్యలు. చిన్న పిల్లలు ఏ విధంగా అయితే వారు నిష్కల్మషంగా ఉంటారో, అమాయకంగా ఉంటారో, వారికి ఏ రకమైన కల్లా కపటము తెలియదు, ఈర్ష్యా ద్వేషాలు ఎవరి హృదయంలో అయితే ఉండవు, వాళ్ళు పిల్లలు కనుక మీరందరూ కూడా కన్నె పిల్లలు కాబట్టి మీరంతా కూడా రండి అని వారిని పిలుస్తూ ఉంది. కాబట్టి వారి యొక్క నిష్కల్మష హృదయాన్ని అది తెలియజేస్తూ ఉంది. స్త్రీ అనే పదం వాడింది. స్త్రీలు పొంగేడి అంటే వాళ్ళందరూ కూడా దివ్యమైన ఆభరణాలు ధరించి ఉన్నారు. దివ్యాభరణములు దాల్చిన మేల్ బంతులారా అంటారు. వాళ్ళంతా కూడా దివ్యాభరణాలు ధరించున్నారు అంటే బంగారు నగలు వేసుకొని ఉన్నారు. ఆ బంగారు నగలతో స్నానానికి రమ్మని పిలుస్తోంది. సాధారణంగా మన స్త్రీలు బంగారు నగలు ఉంటే ఏం చేస్తాం? అవన్నీ కూడా తీసిపెట్టి కదా స్నానానికి వెళ్తాం. మీరు ఆభరణాలు వేసుకొని మీరు స్నానానికి రండి అని గోదాదేవి పిలుస్తా ఉంది. అంటే ఏమిటి అన్నప్పుడు మనం చెవులకి దుద్దులు, ముక్కులకి ముక్కు పుడకలు, చేతులకి గాజులు, కాలికి అందెలు, నడుముకి సరే నా నాలాగుంటే లాభం లేదు, సన్నగా ఉంటే వడ్డాన్ని పెట్టుకుని వస్తాం కదా. ఇవన్నీ మన అవయవాలకి మనం పెట్టేటువంటి భూషణాలు. ఇప్పుడు ఆమె ఏమంటా ఉంది అనంటే ఇవి కాదు మీరు పెట్టుకొని రావాల్సింది.
దివ్యాభరణం.
శ్రీనాథు వర్ణించు, కమలాక్షు నర్చించు. కాబట్టి వీటికి గాజులు వేసుకుంటే ఇవి చేతులు కావు, భగవంతుని అర్చిస్తే అవి చేతులు. సరేనా? కనుక మీ అవయవాలన్నీ కూడా ఈ బంగారు ఆభరణాలతో కాకుండా ఈ శారీరక అవయవాలన్నీ కూడా పరమాత్మ కోసం వినియోగించే విధంగా మీరు రండి. అందువల్ల ఆభరణాలు ధరించి రమ్మని చెప్తా ఉంది. అంటే నిజానికి అవయవాలు కాదు మన భూషణాలు అసలు ధరింపజేయాల్సింది. ఎందుకంటే అవి భగవత్ సేవకు ఉపయోగపడేట్టుగా చేశామంటే అవి నిజంగా స్వర్ణాభరణాలతో అవి అలరారినంటే లెక్క. అవి ఏమంటా ఉంది? ఆభరణాలు దేనికి వేసుకుని రమ్మంటా ఉంది? స్నానం చేయడం కోసం. స్నానం చేయడానికి రమ్మని పిలుస్తా ఉంది. సామూహికంగా స్నానం చేస్తారట, సామూహికంగా భగవంతుని ప్రార్థిస్తారంట. ఏమని? వాళ్ళు గోపికలు దేనికోసం కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు అంటే శ్రీకృష్ణ పరమాత్మని పతిగా పొందడం కోసం. శ్రీకృష్ణ పరమాత్మని భర్తగా పొందాలంటే ఎవరికి వారు ప్రార్థన చేయాలా, పూజలు చేయాలా? కానీ సామూహికంగా మాకు ఆయనే భర్త కావాలని ఎవరైనా చేస్తారా? ఇక్కడ భర్త అంటే తమని పోషించేటువంటి వాడు, తమకు గతి అయినవాడు. తమకు ఎవరైతే గతి అవుతారో ఆయనే పతి అవుతాడు, జగత్పిత. కాబట్టి సర్వజనులకు పోషించేవాడు ఆయనే కనుక ఆయన మాకు భర్తగా కావాలి, మమ్మల్ని భరించేవాడై ఉండాలి అని సామూహికంగా వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అందువల్ల మనం చేసేది ఇదే, సత్సంగం పెట్టుకున్నాం, పది మంది కలిసి చేసేటువంటి కార్యం. కాబట్టి అంతమంది ప్రతిరోజు ఇంతమంది కలిసి ప్రతిరోజు మనం భగవంతుని ఆరాధిస్తూ ఉన్నాం, విష్ణు సహస్రనామం పఠిస్తూ ఉన్నాం. ఇది మనకు ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఒంటరిగా ఇంట్లో చేసుకుంటాం, దానికన్నా కూడా సామూహికంగా చేసేటువంటి ఈ ఉచ్చారణ ఏదైతే ఉందో అది అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది, అధికమైనటువంటి ఫలాన్ని మనకు అందిస్తుంది. సరేనా? కనుక ఇక్కడ స్నానం అని అంటే ఏమిటంటే వెళ్ళి ఆ యమున నదిలో ఈత కొట్టి రావడం కాదు. ఆమె అభిప్రాయంలో మానసం స్నానం విష్ణు చింతనం, భగవంతుణ్ణి స్మరించడమే స్నానం. కాబట్టి ఎప్పుడైతే మన పరమాత్మ మనకు మధ్యలోకి వస్తూ ఉంటాడో మనం స్నానం చేసిన లెక్క. అందువల్ల ఎప్పుడైనా మనం స్నానం చేసేటప్పుడు కూడా సరేనా, ఏదో పరమాత్మకు సంబంధించిన ఆలోచనతో స్నానం చేయాలి, లేదా భగవాన్.